హాయ్ చెల్లి.
హాయ్ అక్క. ఏంటక్క సడన్ సర్ప్రైజ్? లోపలికి రండి.
ఎలా ఉన్నావురా?
సన్నగానే ఉన్నా.
అలాగాదే, మరిది గారు బాగానే చూసుకుంటున్నాడా?
మంచి చీర కట్టుకున్న రోజు బాగా చూసుకుంటున్నాడు.
మరి కట్టుకోని రోజు?
నాలో ఇంకెవరినో చూసుకుంటున్నాడు.
ఏంటి అంత తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు?
మీ ఫ్యామిలీ మొత్తానికి తెక్కే అంటున్నాడు.
ఆ మాట నిజమేలే.
ఆ మాట అంటే నువ్వెందుకు ఊరుకున్నావే?
ఊరుకోలా.
మరి ఏం చేసావు?
స్నానానికి నీళ్ళు తోడా.
అది కాదు లక్ష్మి, నీకేమైనా ఇబ్బందిగా ఉందా?
ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి జుట్టు ఊడిపోతుంది బావగారు.
ఓసి తింగరదానా, నిన్ను మొగుణ్ణి కంట్రోల్లో పెట్టుకోమని చెప్పాగా, పెట్టుకోలేదా?
ఏంది పెట్టుకునేది? ఎన్ని షాపులు తిరిగి నా కంట్రోలర్ దొరకలా.
ఇంతకీ మీ ఆయన ఎక్కడికి వెళ్ళాడే?
అడిగితే తంతా అన్నాడు.